ఆమదాలవలస పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఉదయం నుంచి విద్యుత్ అంతరాయం ఉన్నది. విద్యుత్ అంతరాయం కొరకు స్థానిక విద్యుత్ అధికారులు ముందుగానే నోటీస్ అంది అందించినప్పటికీ నోటీస్ అందుకొని దానికి తగు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఆసుపత్రి సిబ్బంది చేయకపోవడంపై రోగులకు స రోగులకు సంబంధించిన సంబంధికుల కుటుంబ సభ్యులు తీవ్రమైన ఆందోళన చెందుతున్నారు. రోగులు ఊపిరితిత్తుల సమస్యలతో ఉన్నారని, వాళ్ళకి ఆక్సిజన్ ఆ సమయానికి అందించాలని, ఆక్సిజన్ అందించే సమయంలో పవర్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బంది గురవుతున్నామని తెలియజేశారు. అదేవిధంగా ఆసుపత్రికి సిబ్బంది సుమారు ఆరు గంటలు కావస్తుంది, హాస్పిటల్ అంతా కూడా చిమ్మ చీకటితో ఉన్నది. అలానే చిన్నపిల్లలు ఉన్న వార్డులో ఇద్దరు చిన్నపిల్లలు మనం విజువల్స్లో చూస్తున్నాము. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. చిన్నపిల్లలు ఉన్నప్పటికీ వారికి సరి అయినటువంటి విద్యుత్ లేక కనీసం పవరు లేదు, అదేవిధంగా ఫ్యాన్ కూడా లేక వాళ్ళు ఇసురుకుంటూ చాలా ఇబ్బంది గురి అవుతున్నారు. ఇలా ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలా ఉండడంలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిగా ఉండ ఉండడంపై రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై తగు చర్యలు ఉన్నతాధికారులు తీసుకోవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా హాస్పిటల్లో డాక్టర్లు ఎప్పుడూ కూడా ఉదయం పదకొండు వరకే ఉంటున్నారని, పదకొండు తర్వాత డాక్టర్లు ఎవరు కూడా ఉండట్లేదని, నర్సులు మాత్రమే హాస్పిటల్ని మేనేజ్ చేస్తున్నారని, ఎవరైనా పేషెంట్లు అందుబాటులో ఎమర్జెన్సీ కేసులు వస్తే మాత్రం డాక్టర్స్ డ్యూటీ డాక్టర్స్ వస్తున్నారు, లేనప్పుడు డ్యూటీ డాక్టర్స్ ఎవరు కూడా అటెండ్ కావట్లేదని రోగులు చాలా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అలానే ప్రస్తుతం ఈ వార్డులో పాము కాటుకు గురైన మహిళ కూడా ఉంది, కనీస వైద్య సదుపాయం కూడా అందలేదని ఆవేదన చెందుతున్నారు.
మా వాళ్ళు పేషెంట్ ఉన్నారు ఇక్కడ.
దేని సమస్య
సమస్య చెప్పండి.
మరి మేము తెల్లవారి ఒంటి గంట రెండు అయింది అప్పటికంటే ఇప్పుడు కరెంట్ లేదు, కరెంట్ లేదు, మా గొప్ప ఇబ్బందిగా ఉంది. దానిపైన మరి ఇప్పుడు డాక్టర్లు కూడా ఒంటి గంట దాకా ఉంటారు. అక్కడి నుంచి మరి రేపు తెల్లవారు ఎనిమిది గంటల దాకా మరి డాక్టర్లు ఇక్కడ లేరు, ఆ కంపౌండర్లు ఉంటారు. వాళ్ళు ఏదో మాత్రం మంచి చెడ్డ ఇచ్చేస్తారు. అది పని చేస్తే పని చేయదు, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఫెసిలిటీగా మరి డాక్టర్ అప్పటికప్పుడు వచ్చిన ఎమర్జెన్సీ కేసులు కూడా ఇక్కడికి రావడానికి ఇబ్బంది, మీ శ్రీకాకుళం వెళ్ళిపోవడానికి ఇక్కడ రేట్ లేదు, చూడటానికి ఎవరు లేరు.
ఇందాక ఏదో ఎమర్జెన్సీ కేసు వచ్చిందన్నారు,
వెళ్ళిపోయింది ఎమర్జెన్సీ కేసు, ఎవరు లేరు ఇక్కడ, లేకే డాక్టర్ లేరు, ఇక్కడ కరెంట్ లేదు.
డాక్టర్ లేక వెళ్ళిపోయారా?
ఆ ఆర్జెన్సీ పెట్టి ఎత్తుకెళ్ళిపోయారు ఇక్కడ నుంచి.
మీ పేషెంట్కి ఎలా ఉంది?
మా పేషెంట్ కింద మీద పడుతుంది, మరి ఏడు చేస్తాం, గాలి లేదు. మేము యశ్వన్ గారితో ఇసురుతాను. చిన్నపిల్లలు వాళ్ళు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడతారు, చాలా దీనిగా ఉంది.
రామచంద్రపురం పంచాయతీ ఆనందపురం ఇక్కడ మూడు రోజుల నుండి ఉంటాను. తెల్లవారి డాక్టర్ ఉన్నంత వరకు బాగానే ఉంది. సదుపాయం చేసుకొని అదే ఈ సిబ్బంది కూడా అలర్ట్గా ఉంటారు. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత మాత్రం ఇక్కడ పరిస్థితి వేరేలాగా ఉంది. తర్వాత ఇక్కడ పవర్ ప్రాబ్లం అయినా ఎవరు పట్టించుకొని ఇదే అనమాట. ఇక్కడ ఎవరు కూడా యాక్షన్ తీసుకోవడానికి ఇది లేదు. ఇంకా మా మన వరకు పోనీ పర్వాలేదు అనుకుని చిన్నపిల్లలు ఇప్పుడు డెలివరీ కేసులు అయితే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ అదే హాస్పిటల్ అయితే ఇది ఉంది కానీ ఎటువంటి సదుపాయం కూడా ఏమీ లేదు. చాలా దారుణంగా ఉంది.
కరెంట్ లేకపోతే ఆల్టర్నేట్ కూడా ఏం లేదా?
ఏం కరెంట్ లేకపోతే అసలు ఆల్టర్నేట్గా ఏ ఇది ఇక్కడ ఏం లేదు. జనరేటర్ కానీ ఇన్వర్టర్ కానీ ఏది ఏ ప్రాబ్లం ఏది లేదు. ఇప్పుడు అలాంటి ఒక కేసు సివియర్ కేసు అయితే ఇక్కడ ఏం చేయలేమనేసి శ్రీకాకుళం పంపించారు. ఇలాంటివన్నీ అక్కడ జరుగుతున్నాయి. దీనిపై కొంచెం యాక్షన్ తీసుకొని ఇచ్చేస్తారని చెప్తాను.
పేషెంట్స్ తర్వాత డెలివరీ యార్డ్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కరెంట్ లేనప్పుడు అనమాట. ఇప్పుడు సీరియస్ కేసు వస్తే కనుక అర్జెంటుగా శ్రీకాకుళం తరలించారనమాట. ఫోర్ డేస్ అయింది మా అమ్మగారిని జాయిన్ చేశాను. నేను సడన్గా గుండె నొప్పి వస్తే కరెంట్ ఉంది కాబట్టి ఆక్సిజన్ పెట్టి చేశారు. ఇవాళ కూడా సడన్గా గుండె నొప్పి వస్తే ఆక్సిజన్ పెట్టి బాగు చేశారు. ఇప్పుడు మినిమం టూ త్రీ అవర్స్ నుంచి కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. కారణం అంటే తెలియజేయమని మనవి చేస్తాం.
పవర్ లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇక్కడ ఏం లేవా సదుపాయాలు?
మరి ఆ రెస్పాన్స్ అవ్వట్లేదు, ఏం లేదండి, ఏం లేదు.
జనరేటర్ లేదు అక్కడ హాస్పిటల్, ఇన్వర్టర్స్ ఏం లేవు.
ఇన్వర్టర్స్ ఉన్నాయి కానీ రెండు మూడు గంటలే పనిచేస్తున్నాయి. తర్వాత కరెంట్ లేక మేమే చేస్తున్నామని రెస్పాన్స్ అవుతున్నారు అన్నమాట. లోపల
మరి డ్యూటీ డాక్టర్ ఉన్నారు ప్రజెంట్?
లోపల నర్సులు ఉన్నారన్న. మరి డాక్టర్ అంటే వాళ్ళు పిలిస్తే వస్తున్నారు, ఇలా చూస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు అన్నమాట.
డాక్టర్ లేరా? ఎన్ని గంటలకు వస్తున్నారు డాక్టర్? ఎన్ని గంటలకు వెళ్తున్నారు?
మార్నింగ్ టెన్కి వస్తున్నారు, మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటున్నారు అన్నమాట.
తర్వాత డాక్టర్ ఉండట్లేదు.
ఉండట్లేదు, మరి రెస్పాన్స్ అవ్వట్లేదు అన్నమాట.
ఈలోపు సీరియస్ కేసు ఏమైనా వస్తే, సీరియస్ పేషెంట్కి ఏమైనా సీరియస్ అయితే?
అప్పటికప్పుడు డాక్టర్ ఫోన్ చేసి రప్పిస్తున్నారు అన్నమాట.
ఓకే. మీ పేరు?
అదండి. పైడి శివకుమార్, తిమ్మాపురం.
ఏ ఊరు?